Nellore rural నియోజకవర్గం పరిధిలోని శ్రీ వేదగిరి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. అందులో భాగంగా గురువారం స్వామివారి రథోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. గ్రామ పురవీధుల్లో రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. వేలాది మంది భక్తులు స్వామివారి రథోత్సవాన్ని చూసేందుకు తరలివచ్చారు. ఆలయ కార్యనిర్వహణాధికారి గిరికృష్ణ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను పర్యవేక్షించారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.